బాపట్ల జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ లోక్సభ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వందల రూపాయల పింఛన్ను రెండు వేల రూపాయలు పెంచారు. సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించారు. ఆ పథకాలలో నాలుగు వేల రూపాయలు పింఛనిస్తామని ప్రకటించారు. చీరాల కుందేరు డ్రైన్ ఆక్రమణలకు గురైంది. మా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కుందేరు ఆక్రమణని తొలగించి ప్రభుత్వానికి అప్పచెప్తామని తెలిపారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామని అన్నారు. చీరాలలో బీసీలలో బలమైన సామాజిక వర్గమైన చేనేతకు మెరుగైన పథకాలు అందిస్తామని తెలియజేశారు. పార్టీ రాష్ట్ర పరిశీలకులు నాతాజీ ఉమామహేశ్వరరావు, బీజేపీ నాయకులు మువ్వల వెంకటరమణ, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చేటట్టుగా సబ్సిడీస్ కానివ్వండి, ఇన్సెంటివ్స్ కానివ్వండి, అటువంటి ఆపర్చునిటీస్, అవకాశాలు కలిగించాలని నా కోరిక. అదేవిధంగా మీరు చూస్తే మిత్రులారా, గతంలో టీడీపీ హయాంలో దళిత మిత్రుల కోసము ఇరవై ఏడు స్కీములు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం అవన్నీ రద్దు చేసేసి వాళ్ళకి ఏమి దొరకకుండా చేశారు. మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, టీడీపీ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆ ఇరవై ఏడు స్కీములు కాక బహుశా ఇంకా కొన్ని స్కీమ్ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తూ వస్తారు, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తూ వస్తారు. ఆయన విషన్తో అంతా ఏంటంటే బేసిక్లీ భారతదేశంలోనే ఒక ప్రగతి బాట ఆంధ్రప్రదేశ్కి వేయాలని పనిచేస్తూ ఉంటారు. వాటిలో అందరికంటే ముఖ్యం ఏంటంటే అట్టడుగు వర్గాలు ఉన్న ప్రజలకి చేస్తేనే కానీ ఈ ఆశ ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏదైతే డ్రీమ్ ఉందో అది ఫుల్ఫిల్ కాదు. సో ఈ టెక్స్టైల్ పార్క్ పెట్టినప్పుడు మరి ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ స్కిల్స్ రావాలి అంటే, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్స్ తయారు చేయాలంటే దానికి కొత్త రీసెర్చ్ అండ్ డిజైన్ అవసరం ఉంటుంది, ట్రైనింగ్ సెంటర్స్ అవసరం ఉంటాయి, ఆ తర్వాత స్కిల్ అప్గ్రేడేషన్ అవసరం ఉంటాయి. ఇవన్నీ ప్రణాళిక వేసి అది చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అదేవిధంగా ఆ పార్క్ ఏదైతే తయారు చేస్తామో అక్కడ డైరెక్ట్గా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేటట్టు కూడా బయటికి వెళ్ళి అవసరమైతే అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ప్యారిస్ కావచ్చు, ఎక్కడెక్కడైనా సరే విజిట్ చేసి డెలిగేషన్స్ తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్ కూడా తీసుకురావడానికి కృషి చేస్తున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే మన ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే ప్రత్యక్ష ఉపాధి కానీ పరోక్ష ఉపాధి కానీ పెరుగుతుంది. ఇంతకుముందు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానివ్వండి, హైటెక్ సిటీ కానివ్వండి,
బాపట్ల నియోజకవర్గ టీడీపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ జనసేన ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేగసేన నరేంద్ర వర్మ మాట్లాడారు. అడుగడుగున అవినీతిమయమైన వైసీపీ పాలనపై మండిపడ్డారు. కోన రఘుపతి ఐదేళ్ల పాలనలో చేసిన అవినీతిపై బహిరంగ చర్చకు రావాలని నరేంద్ర వర్మ సవాలు విసిరారు. తండ్రి రాజశేఖర రెడ్డి మరణంతో సింపతితో ఒకేసారి ఎన్నికల్లోకి వెళ్లిన జగన్మోహన్ రెడ్డి మరొకసారి పినతండ్రి వివేకానందరెడ్డి మరణాన్ని కూడా రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. తెలుగుదేశంపై బురద చల్లి ప్రజల్లో సింపతి పొందుతున్నారని అన్నారు. ఇప్పుడు పేదలు, వృద్ధులు, వికలాంగులపై పెన్షన్లను అడ్డు పెట్టుకుని వాలంటీర్ వ్యవస్థకు టీడీపీ కూటమి వ్యతిరేకమని ప్రజల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. జనసేన బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ మాట్లాడుతూ కోన రఘుపతి ఎన్నికల హామీలో భాగంగా బాపట్ల అగ్రికల్చర్ కాలేజీకి యూనివర్సిటీని చేయడానికి కృషి చేస్తామని, అధికారంలోకి వచ్చాక ఆ మాటను తుంగలో తొక్కారని విమర్శించారు.
ఈరోజు Telugu Desam party, Bharatiya Janata party, Janasena party అందరం కలిసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. వైసీపీ వాళ్ళు చేసే దారుణాల గురించి, అఘాయిత్యాల గురించి రాబోయే ఎన్నికల్లో మే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను బాపట్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ముందుకు వెళ్ వెళ్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర క్షేమం కోసం ఒక దుర్మార్గుణ్ణి, ఒక రాక్షస ప్రవృత్తి కలిగిన వ్యక్తిని రాష్ట్రం నుంచి గౌరవంగా ఇంటికి పంపించాల్సిన అవసరం ఆసన్నమైంది అని ప్రజలకి తెలియజెప్పి అందరం కలిసికట్టుగా పోరాట దిశగా మీ ముందుకెళ్తున్నాం అనే సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ తెలుగుదేశంతో కలిసి ఐకమత్యంగా పనిచేయటానికి ఒకే వేదిక మీదకి ఒకే మార్గంలో నడుస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
రాబోయే ముప్పై మూడు ముప్పై నాలుగు రోజులు.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బాపట్ల జిల్లా మార్టూరు మండల పరిధిలోని బొబ్బేపల్లి, రాజుపాలెం గ్రామాల్లో బీఎస్ఎఫ్ జవాన్లు కవాతు నిర్వహించారు. స్థానిక పోలీసులతో కలిసి బీఎస్ఎఫ్ దళాలు ప్రధాన కూడళ్లలో మార్చింగ్ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలని వారిలో ముందుగా ఆత్మస్థైర్యం నింపేందుకు గ్రామంలో కవాతు నిర్వహించినట్లు పోలీసులు వివరించారు. ఈ కార్యక్రమంలో పోలీసులు పాల్గొన్నారు. బాపట్ల జిల్లా మార్టూరులో టీడీపీ జనసేన పార్టీలు భారీ షాక్ తగిలింది. మార్టూరు రాజుపాలెం గ్రామానికి చెందిన నలభై కాపు సామాజిక వర్గానికి చెందిన కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైసీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొనేందుకు మార్టూరు పశ్చిమ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి సమక్షంలో వారు పార్టీలో చేరారు. పార్టీ కండువా కప్పుకొని వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పర్చూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి యాడం బాలాజీ గెలుపుకి కృషి చేస్తామని వారు మాటిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి యాడం బాలాజీ, మాజీ ఇన్ఛార్జి రావి రామనాథం బాబు, ప్రకాశం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చుండి సుజ్ఞానమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఒక ఛాన్స్ అన్న మాట నమ్మి ఓటేసిన పేదలందరినీ ఎమ్మెల్యే బొల్లా నట్టేట ముంచారని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ధ్వజమెత్తారు. వినుకొండ గంగినేని కళ్యాణ మండపంలో ఫిష్ మార్కెట్ అసోసియేషన్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఆ కార్యక్రమంలో జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంజనేయులు మాట్లాడారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలు, బీసీ ముస్లిం మైనార్టీ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయించామని తెలిపారు. మక్కెన మల్లికార్జునరావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టారని గుర్తు చేశారు. అనంతరం మాట్లాడిన మక్కెన మల్లికార్జునరావు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న జీవి ఆంజనేయులు నూటికి నూరు శాతం గెలుస్తారని తెలియజేశారు.
అందరూ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, ఈ అసోసియేషన్ అధ్యక్షులు కొట్టి కేశవరావు గారికి, కార్యదర్శి షేక్ అహ్మద్ సనా గారికి, వినుకొండ ఫిష్ మార్కెట్ అసోసియేషన్ సభ్యులు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ రోజు మీ అందరినీ కలవటం అదృష్టంగా నేను భావిస్తున్నా. గతంలో నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు ప్రతి బీసీ కాలనీ, ఎస్సీ కాలనీలో, ముస్లిం మైనార్టీ ఏరియాల్లో ప్రతి చోట సిమెంట్ రోడ్లు వేయించా. మక్కెన మల్లికార్జున గారు ఉన్నప్పుడు ఆయన కొన్ని నియోజకవర్గాలు అభివృద్ధి పనులు చేశారు. నా టైంలో ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, నూజెండ్ల మండలం ప్రతి బజారుకి కూడా వేసి సైడ్ కాలువలు కూడా నిర్మాణం చేశాం. అలాగే వినుకొండకి మంచినీళ్ళ స్కీమ్ తీసుకొచ్చా. గ్రామ గ్రామానికి ఆరు వందల నలభై కోట్ల నిధులు తీసుకొచ్చా. పల్నాడి వాటర్ గ్రిడ్ అని గురజాల మాచర్ల వినుకొండలో ప్రతి ఊరికి ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇచ్చే స్కీమ్ తీసుకొచ్చా. వినుకొండ టౌన్ కి నూట యాభై తొమ్మిది కోట్లు మంచినీళ్ళు గ్రాంట్ తీసుకొచ్చా, శాశ్వత మంచినీటి పథకం. నా టైంలో పనులు ప్రారంభించా కాంట్రాక్టర్లతో. ప్రభుత్వం మారగానే బొల్లా బ్రహ్మనాయుడు కాంట్రాక్టర్లు మార్చాడు. చేసిన పనులకు బిల్లులు ఇవ్వలేదు. ట్వంటీ పర్సెంట్ కమిషన్ అడిగాడు బొల్లా బ్రహ్మనాయుడు. దాంతో కాంట్రాక్టర్లు పనులు వదిలేసి పారిపోయాడు. ఈ శాశ్వత మంచినీటి పథకం అనేది బొల్లా బ్రహ్మనాయుడు పుణ్యం అంటూ వినుకొండ టౌన్ నూట యాభై తొమ్మిది కోట్లు, గ్రామ సీమలకి మొత్తం నూట ఆరు వందల పదకొండు గ్రామాలకి ఆరు వందల నలభై కోట్ల రూపాయల స్కీము ఈ అసమర్థ ఎమ్మెల్యే, అవినీతి ఎమ్మెల్యే పూర్తి చేయకుండా వదిలేశాడు. మంచినీళ్ళు అవసరమా కాదా తమ్ముళ్ళు?
మంచినీళ్లు ప్రతి ఇంటికి అవసరం ఉన్న చేతులతోనే అలాంటి మంచి స్కీము సాగర్ కుడికాలో నీళ్ళు ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇచ్చే స్కీము తీసుకొచ్చే నిధులు.
ప్రభుత్వంలో మన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి ఆంజనేయులు గారు నూటికి నూరు శాతం గెలుస్తారు. ఈ బ్రహ్మనాయుడు గారి అహంకారమే ఆంజనేయులు గారిని గెలిపిస్తాడు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక్కసారి ఆలోచన చేయండి, శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంత మంచి అభ్యర్థి అండి. మనకి ఎన్ని పనులు చేశాడు, వరికపూడి సెల తీసుకొచ్చారు, హైవే చేశారు, అండర్ పాస్ చేశారు, గుండ్లకమ్మ బ్రిడ్జి తీసుకొచ్చారు. చదువుకున్నటువంటి మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజున మరలా మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి ఆంజనేయులు గారు మీకు తెలుసు కదా, గత ఇరవై సంవత్సరాల నుంచి శివశక్తి ద్వారా చదువులు చేయటం, కంటి ఆపరేషన్ చేయటం, ఆ బూతులు మీరు చూస్తుంటారు కదా, మన వాట్సాప్లో వచ్చినాయి. ఆ బూతులు మనకు వద్దాయా? ఆ బూతుల ఎమ్మెల్యేని ఓడిద్దాం. మంచి వ్యక్తులైనటువంటి ఆంజనేయ గారిని కృష్ణదేవరాయలు గారికి గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. నాగులవరం పోవాలా, గోకరకొండ పోవాలా, ఎంపీ గారు వస్తున్నారు కాబట్టి మీ కోరికలన్నింటినీ తప్పనిసరిగా తీర్చే విధంగా దగ్గరుండి నేను, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూడా ఆంజనేయులు గారి, శ్రీకృష్ణదేవరాయలు గారి వెన్నంటుండి తీరుస్తామని ఈ సందర్భంగా.
మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి అధ్యక్షత జనసేన బీజేపీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాజిక న్యాయానికి సమాధి కట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది అసైన్డ్ భూములను వైసీపీ నేతలు కబ్జా చేశారని, మద్య నిషేధం చేయకపోగా నాలుగు రెట్లు మద్యం రేట్లు పెంచి ప్రజల జీవితాలతో దుర్భరం చేశారని అన్నారు. రాబోయే మద్యం అమ్మకాల్లో ఆదాయాన్ని కూడా హామీగా చూపించి పదిహేను వేల కోట్ల రుణం తీసుకోవటం సిగ్గుచేటని తెలియజేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పదిహేనేళ్లుగా ఎమ్మెల్యేగా ఉండి మాచర్ల నియోజకవర్గానికి త్రాగునీరు తీసుకుని రాలేని నాయకుడని మండిపడ్డారు. రిషికొండకు గ్రీన్ మ్యాట్ కప్పి కవర్ చేయొచ్చు, కానీ పల్నాడులో మట్టి గ్రావెల్ దోపిడీ గుంతలు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు వివేకంతో ఓటు వేయాలని కోరారు.
దుర్మార్గపు పరిపాలన అంతం చేయాలి. ఈరోజు డిమాండ్స్ ఏమీ లేవు. ఈ ఉమ్మడి సంకీర్ణ ప్రభుత్వం అందరూ సంఘటితం కావటానికి ఒకే ఒకటి లక్ష్యం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, బీజేపీ కానీ ఈ రాష్ట్రాన్ని ఈ రౌడీయిజం, గూండాయిజం నుంచి రక్షించాలి, ఈ ప్రజలని కాపాడుకోవాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో నుంచి ప్రజలు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయే పరిస్థితులు వస్తాయి. మళ్ళీ ఒకసారి ఈ దుర్మార్గపు ప్రభుత్వం అధికారంలోకి వస్తే అని భావించి ఉమ్మడిగా ఈరోజు ఎన్నికలకు రావటం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా అన్నీ గమనించుకోవాలి.
ఆ రోజు ఎటువంటి పరిపాలన ఉంది, ఈ రోజు ఎటువంటి రౌడీలకి గూండాలకి పెద్దపీటలు వేస్తూ, బూతులు తిట్టిస్తూ, అసభ్యమైన పదజాలం అసెంబ్లీలో వినిపిస్తూ ఈ రాష్ట్ర ప్రగతి ప్రతిష్టని దిగజార్చిన ఈ ప్రభుత్వం కావాలా? అలాగే ఈ రాష్ట్ర యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పుకునే వాళ్ళు యువత భవిష్యత్తుని, కార్మికుల భవిష్యత్తుని, శ్రామికుల భవిష్యత్తుని.
తాటి మీదకి వచ్చి ఒక కూటమి కట్టి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దించడమే లక్ష్యంగా, ఆంధ్రప్రదేశ్ని కాపాడడమే లక్ష్యంగా ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క పొత్తుని, ఈ యొక్క కూటమిని ప్రజలు ఆశీర్వదిస్తున్న తీరు చూసి వైసీపీ ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉంది. వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళ యొక్క బునుగు మీడియాలో కావచ్చు, ఈ యొక్క కుట్రలకి ట్రాప్లో పడే పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రజలు లేరు. వైసీపీ అంటేనే ఒక డ్రామా కంపెనీ, ఒక డ్రామా పార్టీ అది.
ముఖ్యంగా నేను రెండు విషయాలు మాట్లాడతాను. ఇప్పుడు చాలా చాలామంది మాట్లాడారు. అసెంబ్లీ స్థాయిలో ప్రతి గ్రామానికి వెళ్ళినా కానీ నీటి వెతలు తీరల. ఇన్ని సంవత్సరాల రాజకీయ చాతుర్యం జీవితంలో స్థానిక ఎమ్మెల్యే శాశ్వతంగా నీరు తేలేని దుస్థితిలో మాచర్ల నియోజకవర్గాన్ని నెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనంలోకి తీసుకోండి. మాచర్ల పట్టణానికి జలజీవన్ మిషన్ కింద ఎనభై ఆరు వేల ఎనభై ఆరు కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించి మ్యాచింగ్ గ్రాంట్ వేయకుండా నానబెట్టున్నారు. ఇవాళ పట్టణ ప్రజలందరూ ఇబ్బంది పడతారు. నీటికి నీటిని ఒక వ్యాపారంగా తయారు చేసి నియోజకవర్గంలో వారి కార్యకర్తల ద్వారా నీటి వ్యాపారానికి తెరదీపారు నాలుగు సంవత్సరాలుగా. కాబట్టి వీటన్నిటిని మీరు పరిగణలో తీసుకోండి. ఇంకొకటి, రేపు డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతుందని ప్రజల్లో ఒక భావన వచ్చిన తర్వాత మైనార్టీలను రెచ్చగొట్టడం స్టార్ట్ చేశారు. మైనార్టీలని బీజేపీ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.